నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు హెచ్చరిక. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వేసవి కాలం వస్తూ ఉన్న నేపథ్యంలో కొన్ని హెచ్చరికలైతే, మార్గదర్శకాలు, సూచనలు అయితే జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, వేడిగాలులు వస్తూ ఉన్న నేపథ్యంలో బహిరంగ ప్రదేశాలలో పని చేయడం మానుకోవాలని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి డాక్టర్ అబ్దుల్లా ఆల్ సనాద్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే చాలామంది నీళ్లు త్రాగకపోవడం వల్ల వేడి వల్ల అలసట వస్తూ ఉందని చెప్పి ఇది వడదెబ్బకు దారి తీయవచ్చు. శరీర ఉష్ణోగ్రత పెరుగుదలతో అపస్మారకంగా కింద కళ్ళు తిరిగి పడిపోవచ్చని చెప్పి తగినంత నీరు తాగాలని చెప్పి ఆయన సూచించారు. అలాగే నీరు సరిగా తాగకపోవడం వల్ల అలసట వస్తుంది, తలనొప్పి వస్తుంది, చర్మం కూడా పొడిబారుతూ ఉందని ఆయన తెలిపారు. అలాగే మనం చూసుకుంటే తక్కువగా నీరు తాగడం వల్ల బీపీ డౌన్ అయిపోయి మూర్ఛ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కండరాల బలహీనత మరియు మానసిక ఆరోగ్య గందరగోళానికి కూడా ఇది దారి తీస్తూ ఉంది. కాబట్టి మనం మంచి జ్యూసులు కానీ, లేకపోతే ఎనర్జీ డ్రింక్స్ కానీ, లేకపోతే నీళ్లు ఎక్కువగా తాగాలని చెప్పేసి ఆయన తెలుపుతూ ఉన్నారు. అలాగే కోల్పోయిన చెమట రూపంలో కోల్పోయిన ద్రవాలు ఏవైతే ఉన్నాయో తగినంత నీరు త్రాగి అవి శరీరంలో నింపాలని చెప్పేసి, అలాగే వేడి ఎక్కువగా ఉండే సమయాలలో ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బయట పని చేయకపోవడం, బయట తిరగకపోవడం మంచిదని చెప్పేసి, సూర్యరశ్మికి దూరంగా ఉండడం మంచిదని చెప్పేసి ఆయన తెలిపారు. అలాగే కెఫీన్ కలిగిన పానీయాలు ఏవైతే కూల్ డ్రింక్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ తాగకపోవడమే మంచిదని చెప్పేసి, బయట ఉన్నప్పుడు సూర్యకాంతి నుంచి రక్షించుకోవడానికి మీ యొక్క తలను కప్పుకోవాలని చెప్పేసి, పిల్లలు మరియు వృద్ధులను నిశితంగా గమనించండి, వారు క్రమం తప్పకుండా హైడ్రేటుగా ఉండాలని గుర్తు చేయండి. తరచూ నీళ్లు తాగుతూ వాళ్ళు ఎప్పుడు హైడ్రేటుగా ఉండాలని చెప్పి ఆయన తెలుపుతూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా కార్మికులు ఎవరైతే ఉన్నారో బహిరంగ ప్రదేశాలలో ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పని చేయవద్దని చెప్పేసి, అలాగే మీరు పనిచేసే ప్రదేశాలలో చల్లని నీరు ఏదైతే ఉందో ఆ యొక్క చల్లని నీరు ఉండేట్టుగా, నీడ ఉండేట్టుగా మీరు చూసుకోవాలని చెప్పేసి, లేకపోతే వడదెబ్బ తగిలే అవకాశం ఉందని చెప్పి ఆయన తెలిపారు. కాబట్టి బయట పనిచేసేవారు జాగ్రత్తగా ఉండండి. అలాగే కువైట్లో ఉన్న ప్రవాస కార్మికులు, భారతీయులు ఎవరైతే ఉన్నారో అందరూ జాగ్రత్తగా ఉండాలన్నా. ఎండాకాలం మనం ఏమాత్రం ఏమరపాటుగా పనిచేసినా కానీ వడదెబ్బ తగిలే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.